Hanumad Vratam ఆచరణ వివరణాత్మక మార్గదర్శిని. హనుమద్వ్రతం ఆంజనేయస్వామిని ఉపాసించే ఒక ప్రత్యేకమైన వ్రతం. ఈ వ్రతం ఆచరించడం వల్ల భక్తులకు అనేక రకాలైన ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. ఈ వ్రతాన్ని సరిగ్గా ఆచరించాలంటే కొన్ని నియమాలు పాటించాలి. వ్రతం ప్రారంభం. మార్గశీర మాసం. సాధారణంగా మార్గశీర మాసంలో వచ్చే శుద్ధ త్రయోదశి నుండి ఈ వ్రతాన్ని ప్రారంభిస్తారు. కాలదృష్టి: కొన్ని ప్రాంతాల్లో నలభై ఒక్క రోజులు, మరికొన్ని ప్రాంతాల్లో నూట ఎనిమిది రోజులు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. తమకు అనువైన కాలాన్ని ఎంచుకోవచ్చు. వ్రతం ఆచరణ. ఒకటి. స్నానం, పూజ. ఓ ప్రతిరోజు ఉదయం తొలి నిద్ర లేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఓ హనుమాన్ స్వామి విగ్రహం లేదా చిత్రాన్ని పూజామందిరంలో ఉంచి దీపం వెలిగించాలి. ఓ పసుపు, కుంకుమ, పూలు, అక్షంతలు వంటివి సమర్పించాలి. ఓ హనుమాన్ చాలీసా, సంకీర్తనలు పాడాలి. ఓ నైవేద్యంగా బెల్లం, నువ్వులు, కొబ్బరి, బొప్పాయి వంటివి సమర్పించవచ్చు. రెండు. మంత్ర జపం. ఓ ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని నిర్ణీత సంఖ్యలో జపించాలి. మూడు. నియమాలు. ఓ వ్రతం చేసే రోజు మాంసం, మద్యం తీసుకోకూడదు. ఓ నిజాయితీగా ఉండాలి, ఇతరులకు మంచి చేయాలి. ఓ హనుమాన్ స్వామిని భక్తితో స్మరించుకోవాలి. ఓ కొందరు భక్తులు ఈ కాలంలో ఉపవాసం కూడా ఉంటారు. నాలుగు. పరిసమాప్తి. ఓ నిర్ణీత కాలం తర్వాత వ్రతాన్ని పూర్తి చేసి బ్రాహ్మణులకు దానం చేయాలి. ఓ హనుమాన్ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయించుకోవచ్చు. వ్రతం చేయడం వల్ల లభించే ప్రయోజనాలు: శారీరక, మానసిక సమస్యలు తొలగిపోతాయి. భయం, చింతలు ఉండవు. జీవితంలో విజయం సాధిస్తారు. దైవ బలం పొందుతారు. మనస్సు శాంతంగా ఉంటుంది. గమనికలు: వ్రతం ఆచరించే ముందు ఒక పండితుడిని సంప్రదించడం మంచిది. వ్రతం చేసే కాలంలో శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. భక్తి శ్రద్ధలతో చేసే వ్రతం మనకు మేలు చేస్తుంది. విశేషాలు: హనుమద్వ్రతం చేసేటప్పుడు హనుమాన్ చాలీసా, సంకీర్తనలు పాడటం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ వ్రతాన్ని కుటుంబ సభ్యులందరూ కలిసి చేస్తే మరింత ఫలితం ఉంటుంది. హనుమాన్ స్వామికి ప్రీతికరమైన నైవేద్యాలను సమర్పించడం ద్వారా ఆయన అనుగ్రహం పొందవచ్చు. ముఖ్యంగా వ్రతం ఆచరణ అనేది వ్యక్తిగత విశ్వాసాలపై ఆధారపడి ఉంటుంది. మీకు అనువైన విధంగా వ్రతాన్ని ఆచరించవచ్చు.